Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to our channel Biology It's Simple Love YouTube channel and mobile app. Dear students, మనకి రైల్వే ఎగ్జామ్స్, రైల్వే గ్రూప్ డికి సంబంధించినటువంటి అంశాల్లో భాగంగా మనకి వాస్తవానికి జనరల్ సైన్స్లో ప్రశ్నలు అనేవి ఎలా వస్తాయి అభ్యర్థులందరూ గమనించాలి. రైల్వే గ్రూప్ డికి సంబంధించి జనరల్ సైన్స్ విషయంలో మాత్రం మీరందరూ కూడా చాలా జాగ్రత్తలు పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అభ్యర్థులు చాలామంది మార్కెట్లో దొరికినటువంటి వేరు వేరు పుస్తకాలు చదవడం వలన ఎండ్ ఆఫ్ the day వచ్చేసరికి మనకి ఎగ్జామ్కి వెళ్ళేసరికి ఏంటంటే ఎక్కువగా ఏం చదవాలో తెలియని పరిస్థితిలో ఎక్కువ మంది ఏంటంటే ఎగ్జామ్కి వెళ్ళే టయానికి ఈ క్వశ్చన్స్ అనేవి ఏ ఏరియా నుంచి వస్తున్నాయి ఏంటి తెలుసుకున్నటువంటి సందర్భంలో చాలామంది ఫెయిల్ అవుతూ ఉన్నారు. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే నేను ఆల్రెడీ గత కొన్ని వీడియోలుగా మీకు చెప్తా వస్తూ ఉన్నాను. ఏంది అంటే జనరల్ సైన్స్ వచ్చేసరికి ఎన్సీఈఆర్టీ కంటెంట్ అనేది చదువుకోవాలని చెప్పడం జరిగింది. ఆల్రెడీ మీకు చెప్పాను, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీకి వచ్చేసరికి మనం 3వ తరగతి ఎన్సీఈఆర్టీ నుంచి 10వ తరగతి ఎన్సీఈఆర్టీ దాకా తెలుగు మీడియంలోని ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ పీడిఎఫ్ అనేది మన యాప్లో ఉంది అని చెప్పి మీ గత వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది. మరి వీడియో క్లాసెస్ కూడా బయాలజీ అవైలబుల్లో ఉన్నాయి. అయితే కనుక ఈ రైల్వే ఎగ్జామ్స్కి వచ్చేసరికి ప్రశ్నల స్థాయి ఎలా ఉంటుంది అంటే రైల్వే గ్రూప్ డికి వచ్చేసరికి అండి మనకి క్లియర్గా నోటిఫికేషన్ ఏదైతే మనకి బులెటిన్ ఉందో బులెటిన్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఏంటి అండి, ఈ జనరల్ సైన్స్కి వచ్చేసరికి మనం ఏ సిలబస్ ఏం చదవాలంటే కనుక 10th class standard దాకా ఉన్నటువంటి పుస్తకాలు చదువుకోవాలని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. అంటే సిబిఎస్ఈ బుక్స్. ఈ సిబిఎస్ఈ బుక్స్ అంటే ఏం లేదండి, సిబిఎస్ఈ బుక్స్ అంటే మనం ఇప్పుడు ఫాలో అవుతున్నటువంటి ఎన్సీఈఆర్టీ బుక్సే. ఈ ఎన్సీఈఆర్టీ బుక్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఫాలో అయితే సరిపోతుందని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అంటే 10th standard అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. మరి 10th standard అంటే ఆంధ్ర సిలబస్, తెలంగాణ సిలబస్ అంటే కనుక త్రూ అవుట్ ఇండియా ఏదైతే సిలబస్ ఫాలో అవుతుందో ఇదే సిలబస్ని మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఇండియా మొత్తం ఫాలో అవుతున్నటువంటి సిలబస్ ఏదంటే ఎన్సీఈఆర్టీ బుక్స్లో ఉన్నటువంటి సిలబస్. కాబట్టి మనం చదవాల్సింది కూడా ఎన్సీఈఆర్టీ. మరి చాలామందికి అనేక రకాల సందేహాలు ఏంటి అంటే క్వశ్చన్స్ యొక్క స్థాయి ఎలా వస్తుంది అనేది ఇక్కడ ఇంపార్టెంట్. ఇక్కడ ప్రశ్నల యొక్క స్థాయి రైల్వే గ్రూప్ డికి అయితే ఈజీ, దాదాపుగా 70% ఈజీగా ఉండి ఒక 30% ప్రశ్నలు సైన్స్ నుంచి మోడరేట్గా మనకు కనబడుతూ ఉంటాయి. మోడరేట్ అని ఎందుకు అంటా ఉన్నానంటే మీకు ఎక్కడ మోడరేట్గా కనిపిస్తాయండి, ఈ ఫిజిక్స్ పార్ట్ వచ్చేసరికి క్యాలిక్యులేషన్స్ ఉంటాయి కాబట్టి ఈ ఫిజిక్స్లో క్యాలిక్యులేషన్స్ ఉంటాయి కాబట్టి అక్కడ మీకు కాస్త మోడరేట్గా అనిపిస్తుంది తప్ప పేపర్ అంతా ఈజీగా ఉంటుంది. అయితే ఎందుకు మనం ఫెయిల్ అవుతూ ఉన్నాము? వాస్తవానికి జనరల్ సైన్స్ సాల్వ్ చేయడంలోని మనం ఎందుకు ఎక్కువగా ఫెయిల్ అవుతూ ఉన్నామంటే, ఒకటి మనకి ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదవకపోవడం, రెండవది ఏంటంటే ప్యాటర్న్లో మనం చదవకపోవడం. ప్యాటర్న్ అంటే ఏం లేదండి, మనం ప్రిపేర్ అవుతున్నటువంటి ఎగ్జామ్ ఏది, గ్రూప్ డి ప్రిపేర్ అవుతూ ఉన్నాం. మరి మనం గ్రూప్ డి ప్రిపేర్ అవుతూ మనం ఏం చదువుతామండి? మార్కెట్లో ఉన్నటువంటి పుస్తకాలు ఒక 500 నుంచి 600 పేజీలు కలిగిన పుస్తకాలు చదవడం వలన మనకి నిజంగా అది లాభమా నష్టం అంటే 100% నష్టంగానే అనుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ గ్రూప్ డికి సంబంధించి మనం మాట్లాడాలనుకునేటప్పుడు మన ప్రిపరేషన్లో ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్కి తగ్గట్టుగా మనం చదువుతున్నామా లేదనేది ఇక్కడ ఇంపార్టెంట్. అర్థమైందా? అంటే ఎగ్జామ్కి తగ్గట్టుగా అంటే మనకి సిలబస్ షీట్ ఏదైతే ఉందో ఈ సిలబస్ షీట్లో మనకు మెన్షన్ చేయడమే 10th standard అన్నాడు. మ్యాథ్స్ అనేది 10th class standard దాటి వెళ్తుందేమో కానీ మనకి సైన్స్ వచ్చేసరికి మాత్రం సైన్స్ ఎట్టి పరిస్థితుల్లో ఎన్సీఈఆర్టీ పుస్తకాలు దాటి వెళ్ళే పరిస్థితి అనేది ఉండదు. గతంలో జరిగినటువంటి, ఈ మధ్య జరిగినటువంటి మనకి తెలుసు, ఏఎల్పి టెక్నీషియన్స్ ఎగ్జామ్లో కూడా ఎన్సీఈఆర్టీ కంటెంట్ నుంచే ప్రశ్నలు అనేది రావడం జరిగింది. కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదువుకోవడానికి ప్రయారిటీ ఇవ్వండి. అర్థమైందా? అదే ఎన్సీఈఆర్టీ మీకు చెప్పాను కదా, physics, chemistry, biology third to 10th class దాకా లైన్ టు లైన్ తీసుకొచ్చి తయారు చేయడం జరిగిందని. ఇంకోటి ఏంటంటే ప్రశ్నల స్థాయి ఎప్పుడూ కూడా మనకి ఈ ప్రశ్నల స్థాయి ఎప్పుడూ కూడా 10th స్టాండర్డ్లోనే అంటాం. అంటే మనము చూడండి, టాపిక్స్ని డెప్త్గా చదవాల్సినటువంటి అవసరం అయితే లేదు, కానీ అన్ని టాపిక్స్ మీద మనకి అవగాహన అనేది ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అండి, మనకి ఏదో బయాలజీలోని బ్లడ్ అనే ఒక టాపిక్ ఇచ్చాడండి. ఈ బ్లడ్లో ఉన్నటువంటి రక్త కణాలు, బ్లడ్ సెల్స్ ఒక్కొక్క కణం అనేది ఏం చేస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్ అండి, డబ్ల్యూబీసీకి వచ్చేసరికి మనకి ఏసినోఫిల్స్ అని, బేసోఫిల్స్ అని, న్యూట్రోఫిల్స్ అని, లూకోసైట్స్ అని, అదేవిధంగా మోనోసైట్స్ అని, ఓకే లూకోసైట్స్ కాదు లింఫోసైట్స్ అని, ఇలా రకరకాల కణాలు ఉంటాయి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి? ప్రతి ఒక్క కణం యొక్క క్రియ అంటే దాని యొక్క ఫంక్షన్ ఏంటని మనం తెలుసుకోవాలి తప్ప ఆ కణం ఏంటి, దాని యొక్క నిర్మాణం ఏంటి, అందులో కేంద్రకం ఉంటుంది లేదా, అందులో ఏ రసాయనాలు వాడితే దాన్ని మైక్రోస్కోప్లో చూడగలం, అదేవిధంగా ఈ కణాలు ఎక్కడెక్కడ దొరుకుతాయి, ఏ జీవుల్లో దొరుకుతాయి, అదేవిధంగా ఈ కణాలు ఏ రసాయనంతో రియాక్ట్, ఇవన్నీ చదవాల్సిన అవసరం లేదు. ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత ఏమంటారు డైరెక్ట్గా, ఈ క్రింది వానిలో న్యూట్రోఫిల్కు గల వేరే పేరు ఏంటి అని అడగచ్చు. లేదా ఈ క్రింది వానిలో న్యూట్రోఫిల్స్ యొక్క విధులను గుర్తించండి అని అడుగుతాడు. లేదా శరీరంలో ఎప్పుడైనా సూక్ష్మజీవులు, వ్యాధులు కలిగిన సూక్ష్మజీవులు లోపలికి వెళ్ళేటప్పుడు ఏ రక్త కణాలు అనేవి అక్కడ ఉన్నటువంటి సూక్ష్మజీవులు చంపడానికి ప్రధాన పాత్ర పోషిస్తాయి అంటే అప్పుడు మళ్ళీ నువ్వు న్యూట్రోఫిల్ అనాలి. అంటే ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటి అంటే కాన్సెప్ట్ టోటల్ సిలబస్ మీద పూర్తి స్థాయిలో అవగాహన అనేది ఉండాలి తప్ప దీని మీద రీసెర్చ్ చేసి చదువుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు అని చెప్పి నేను మరొకసారి గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా సిలబస్ని ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి. సిలబస్ ఏముంది, మనం ఏం చదువుతా ఉన్నాం, సిలబస్కి అనుకూలంగా చదువుతున్నామా లేదనేది ఎప్పుడు క్వశ్చన్ చేసుకోవాలి తప్ప మనం ఎప్పుడు కూడా అనవసరంగా సమయాన్ని అయితే వృధా చేసుకోకూడదని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఓకేనా? అయితే ఇక్కడ మన యొక్క ప్రిపరేషన్లోని బయాలజీ అనేది ఏదైతే ఉందో బయాలజీ రైల్వే గ్రూప్ డికి అయితే దాదాపుగా 9 నుంచి 12 ప్రశ్నల దాకా వెయిటేజ్ ఉందండి. ఓకేనా? సో రైల్వే గ్రూప్ డికి సంబంధించి మనకి బయాలజీ పార్ట్ ఏదైతే ఉందో ఈ బయాలజీ పార్ట్ అనేది 9 నుంచి 12 మార్కులు వెయిటేజ్, అంటే హైయెస్ట్ అయితే 12 మార్కుల దాకా ఇవ్వడం జరిగింది గతంలో, కానీ 9 మార్కులు అనేది ఖచ్చితంగా ఉండడం జరుగుతూ ఉంది. అయితే బయాలజీకి వచ్చేసరికి అండి చాలామంది ఏంటంటే టోటల్గా సిలబస్ ఒక 20 పాఠాలు చదువుతూ ఉంటారు. 20 పాఠాలు అంటే దాదాపుగా 20 యూనిట్స్ చదువుతారండి. 20 యూనిట్స్ చదవడం కాదు, ఇక్కడ 20 యూనిట్లో ఉన్నటువంటి టాపిక్స్, ఎక్కువగా వస్తున్నటువంటి టాపిక్స్ ఏవి, ఆ టాపిక్స్ని మనం చదువుకోవాల్సిన అవసరం ఉంది తప్ప మొత్తం సిలబస్ మొత్తం చదువుకొని వెళ్ళిపోవడం వల్ల టైం అనేది కిల్ అవుతుంది. కాబట్టి మనకి ప్రిపరేషన్లు ఎప్పుడూ కూడా టైం సేవింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే చదివేది మన ఎగ్జామ్కి దిశగా వెళ్తుందా లేదా అనేది మాత్రమే మనం గమనించుకోవాలి ఇక్కడ. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ బయాలజీలో ఓవరాల్గా మీరు చదవాల్సినటువంటి టాపిక్స్ ఎన్ని సార్ అంటే 40 టాపిక్స్. ఇక్కడే చెప్తున్నాను గమనిక ఏంటి అంటే 40 పాఠాలు కాదు, 40 టాపిక్స్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అండి, రక్తం ఉంది, రక్తం గురించి చాలా పెద్ద టాపిక్ ఉంటుంది, కానీ రక్తంలో మనం చదవాల్సింది ఎక్కువగా ఏంటంటే ఆర్బీసీ మీద చదవాలి, ఉదాహరణగా నేను చెప్పాను. అలా ఓవరాల్గా బయాలజీలో ఉన్నటువంటి 40 టాపిక్స్ పేర్లు కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ 40 టాపిక్స్ కూడా మనం తయారు చేసినటువంటి మెటీరియల్స్లో ఉన్నాయి. మన యాప్లో చెప్తున్నటువంటి క్లాసెస్లో కూడా ఈ కంటెంట్ని యాడ్ చేయడం జరుగుతూ ఉంది. ఓకే, మరి బయాలజీలో ఉన్నటువంటి టోటల్ టాపిక్స్ 40 టాపిక్స్లోనే మొదటగా ఏంటంటే వర్గీకరణం అనేది ఏదైతే ఉందో ఈ వర్గీకరణం అంటే క్లాసిఫికేషన్ మీద మనకి అవగాహన ఉండాలి. తర్వాత మనకి ఆల్గే, ఆల్గే అంటే శైవలాలు, ఓకేనా, శైవలాల మీద అవగాహన ఉండాలి. అదేవిధంగా ఫంగై, ఫంగై అంటే శిలీంధ్రాలు అంటారు, శిలీంధ్రాల మీద అవగాహన ఉండాలి. ఓకేనా, శిలీంధ్రాలు. తర్వాత జంతు రాజ్యంకి వచ్చేసరికి పొరిఫెరా అని చెప్పి పిలుస్తాం కదండి, పొరిఫెరా మీద మనకు అవగాహన రావాలి. పొరిఫెరా, పొరిఫెరా తర్వాత 40 టాపిక్లు నేను చెప్తున్నానండి. పొరిఫెరా తర్వాత అనిలిడా. మరి ఇవన్నీ ఎలా సార్ ఒకే టాపిక్లో ముక్క ముక్కలు ఇవన్నీ కూడా, ఓకేనా. మరి ఇవన్నీ ఎలా సార్ అంటే గతంలో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ వెయిటేజ్ని ఆధారంగా తీసుకొని చెప్పడం జరుగుతూ ఉంది. ఓకేనా. ఆర్థ్రోపోడా అనేది ఏదైతుందో ఆర్థ్రోపోడా మీద మనకు అవగాహన ఉండాలి. ఓకేనా. ఆర్థ్రోపోడా, ఆర్థ్రోపోడా తర్వాత కణం అనే పాఠంలోని మనకి సెల్ వాల్ అంటే కణకవచం మీద బాగా అవగాహన ఉండాలి. ఓకేనా. కణకవచం తర్వాత న్యూక్లియస్ కేంద్రకం మీద అవగాహన, కణం అనే పాఠం మొత్తం అవగాహన ఉండాలి. కానీ ఇవి మేజర్ కాన్సెప్ట్లు అనమాట. అంటే మీరు చదువుకునేటప్పుడు ఈ టాపిక్స్ని బాగా ఫోకస్ చేయాలి. మన యాప్లో మనకి పీడిఎఫ్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ప్రతి టాపిక్ కూడా మనం ఇవ్వడం జరిగిందండి. రైబోజోముల తర్వాత మనకి కణంలోనే 9th class మొదటి పాఠంలో కనిపిస్తూ ఉంటుంది. ఓకేనా? సో మైటోకాండ్రియా, ఓకేనా, మైటోకాండ్రియా గురించి కూడా మనకు అవగాహన ఉండాలి. ఓకేనమ్మా. మైటోకాండ్రియా తర్వాత కణ విభజన, కణ విభజన అంటే సెల్ డివిజన్. ఓకేనా? సో కణ విభజన అనేది ఏదైతే కణ విభజన మీద మనకు అవగాహన రావాలి. తర్వాత ఈ మనకి కణజాలాలకు వచ్చేసరికి ప్యారెన్కైమా అంటారు. అంటే ఆహారాన్ని నిల్వ చేసే కణజాలం ప్యారెన్కైమా, ప్యారెన్కైమా మీద అవగాహన ఉండాలి. తర్వాత జైలం అండ్ ఫ్లోయం. జైలం అంటే ఏంటంటే దారువు, తర్వాత ఫ్లోయం అంటే పోషక కణజాలం. ఓకేనండి. జైలం అండ్ ఫ్లోయం మీద మనకు అవగాహన అనేది ఉండాలి. తర్వాత ఇదే కణజాలాల పాఠంకి వచ్చేసరికి, ఓకే, ఇదే కణజాల పాఠంకి వచ్చేసరికి కనెక్టివ్ టిష్యూ అంటే రక్తం అనేది కనెక్టివ్ టిష్యూ, దాన్ని కనెక్టివ్ టిష్యూ తెలుగులో సంయోజక కణజాలం అంటారు. ఓకేనా? ఈ సంయోజక కణజాలం మీద అవగాహన ఉండాలి బాగా. ఓకేనా? అండ్ తర్వాత మనకి ఈ సంయోజక కణజాలంలో భాగంగానే న్యూరాన్ లేదా నాడీ కణం మీద అవగాహన ఉండాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే nitrogen cycle. Okay, nitrogen cycle అంటే నత్రజని వలయం. ఇది ఎక్కడ ఉంది సార్ అంటే మన యాప్లో చెప్పడం జరిగింది. 8th క్లాస్లోని రెండవ పాఠంలో నీట్గా చెప్పడం జరిగింది ఒక నత్రజని స్థితిస్థాపకత గురించి. ఒక ఇవి రిపీటెడ్గా వస్తున్నటువంటి ఏరియాస్ ఇవన్నీ కూడా. అదేవిధంగా విటమిన్లు ఇప్పుడైతే క్వశ్చన్ తగ్గినాయి కానీ ఇకపై మనం మరొకసారి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. విటమిన్లు అనే ఏరియా నుంచి క్వశ్చన్స్ అనేవి వస్తూ ఉన్నాయి. ఓకేనా? ఈ ఏరియాస్ ఇక్కడ నోట్ చేసుకుని ఇంకా దీని కంటిన్యూషన్ చెప్తా చూడండి. ఓకేనా? మీ జాగ్రత్తగా నోట్ చేసుకుని ఇక్కడ పాస్ చేస్తా వీడియోని పాస్ చేసుకుని నోట్ చేసుకోండి అమ్మా. ఓకేనా? మరి విటమిన్స్ తర్వాత, ఓకేనా, విటమిన్స్ తర్వాత ఇంకా మనం 40 టాపిక్లో భాగంగా ఏమేమి చదవాలి అంటే కనుక, ఓకేనా, విటమిన్స్ టాపిక్స్ తర్వాత మనం తెలుసుకోవాల్సింది రూటు, స్టెమ్ము, లీఫ్ అంటే వేరు, కాండం, పత్రం గురించి మనం చదువుకోవాలి. అంటే ఇది ఆ వృక్ష స్వరూప శాస్త్రం, దాన్నే మార్ఫాలజీ అంటారు. ఓకేనా? ఈ మార్ఫాలజీ పాఠం మీద మనకు అవగాహన రావాలి. ఆ తర్వాత కిరణజన్య సంయోగ క్రియ అంటే ఫోటోసింథసిస్ గుర్తుపెట్టుకోండి అమ్మ. సో ఫోటోసింథసిస్, కిరణజన్య సంయోగ క్రియ అనే టాపిక్ మీద అవగాహన రావాలి. చూడండి, మీకు డెప్త్ అవసరం లేదన్నాను. అంటే ఫోటోసింథసిస్లో అల్టిమేట్గా తయారయ్యే పదార్థం ఏంటి? గ్లూకోజ్ C6H12O6. మరి మొక్కలు మనకి ఇచ్చే ఆక్సిజన్ కాస్త వాటర్ని కూడా కోల్పోతే వాటర్ కూడా ఆవిరి రూపంలో పోతూ ఉంటాయి. ఆవిరి రూపంలో పోవడాన్ని ఏమంటాం? బాష్పోత్సేకం అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఓకేనా? బాష్పోత్సేకం. ఈ బిట్టు గ్రూప్ డిలో దాదాపుగా ఒక 14 సార్లు ఇచ్చినట్టు గుర్తు అనమాట. ఓకేనా? సో బాష్పోత్సేకం అంటే కిరణజన్య సంయోగక్రియ గురించి ఇక్కడ మనం చదువుకుంటాం. తర్వాత మనకి ఇంపార్టెంట్ ఏంటంటే మొక్కల్లో ఉన్నటువంటి హార్మోన్లు, వాటిని ఫైటో హార్మోన్లు అంటారు. ఓకేనా?
సో మొక్కల్లో ఉన్నటువంటి హార్మోన్స్ అంటే మనకి ఇక్కడ ఆక్సిన్లు, అదేవిధంగా జిబ్బరిల్లిన్లు, ఓకేనా. సో జిబ్బరిల్లిన్, అదేవిధంగా సైటోకైనిన్, ఓకేనా, అదేవిధంగా సైటోకైనిన్, తర్వాత యాబ్సెసిక్ ఆమ్లము, ఓకేనా, యాబ్సెసిక్ యాసిడ్, తర్వాత ఇథలీన్, ఇథలీన్ అంటే పళ్ళు ముగ్గడానికి ఉపయోగించే హార్మోన్. ఇది గ్యాసియస్ రూపంలో ఉన్నటువంటి హార్మోన్ అనమాట. మొత్తానికి ఈ హార్మోన్స్ అనే టాపిక్ మీద మీకు అవగాహన ఉండాలి. తర్వాత చూడండి, తర్వాత ప్రత్యుత్పత్తి పాఠం. ఓకే, తర్వాత ప్రత్యుత్పత్తి పాఠం అనేది మీకు బాగా రావాలి. ప్రత్యుత్పత్తి పాఠంలో అన్ని ఏరియాస్ అవసరం లేదు, ప్రత్యుత్పత్తి పాఠం కూడా కొన్ని ఏరియాసే, ఓకేనా. ప్రత్యుత్పత్తి పాఠంకి వచ్చేసరికి మీకు బైనరీ ఫిజన్ అంటే ద్విధా విచ్ఛత్తి అని చెప్పి పిలుస్తారు, ఓకేనా. సో ద్విధా విచ్ఛత్తి గురించి, అదేవిధంగా మనకి ఈ రీప్రొడక్షన్లోని కోరకీ భవనం అంటే ఏంటి, బడ్డింగ్ అంటే ఏంటి, ఓకేనా. కోరకీ భవనం అంటే బడ్డింగ్, హైడ్రాలో జరుగుతూ ఉంటుంది అనమాట బడ్డింగ్. తర్వాత మానవునిలో ఉన్నటువంటి ప్రత్యుత్పత్తి వ్యవస్థ, ఓకేనా. సో మానవుల్లో ఉన్న ప్రత్యుత్పత్తి వ్యవస్థ, అదేవిధంగా మొక్కల్లో గల ప్రత్యుత్పత్తి వ్యవస్థ, ఓకేనా. మరి హ్యూమన్ సిస్టమ్స్ గురించి మాట్లాడుకున్నప్పుడు ప్రధానంగా జీర్ణ వ్యవస్థ గురించి చదువుకోవాలి. జీర్ణ వ్యవస్థలో కూడా నేను సబ్ టాపిక్స్ కదా మరి చెప్తున్నాను. సో జీర్ణ వ్యవస్థకు వచ్చేసరికి ఎంజైమ్ల మీద బాగా ఫోకస్ ఉండాలండి. తర్వాత శ్వాసక్రియ వ్యవస్థకు వచ్చేసరికి మెయిన్ వాయు శ్వాసక్రియ, అవాయు శ్వాసక్రియ. అవాయు శ్వాసక్రియలో ఫెర్మెంటేషన్ గురించి మాట్లాడుతుంది, కిణ్వనం గురించి ఈ అంశాలు. తర్వాత మరి రక్తం గురించి చదువుకునేటప్పుడు రక్తం అనేది ఎలా గడ్డ కడుతుంది, ఒక ఇది ఇంపార్టెంట్. తర్వాత శ్వాసరసం, దాన్ని లింఫ్ అంటారు. లింఫ్ అనేది ఏం చేస్తుంది, ఏంటి, what is what అని ఇక్కడ మనం చదువుకోవాలి. తర్వాత మనకి హార్మోన్లు అండి. హార్మోన్ల గురించి డెప్త్గా చదవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఏంటంటే ఏ హార్మోను ఏ గ్రంథి, గ్రంథి అంటే ఇంగ్లీష్లో గ్లాండ్ అంటారు. ఏ హార్మోన్ ఏ గ్రంథి నుంచి వస్తుందో మనం తెలుసుకోవాలి. తర్వాత జ్ఞానేంద్రియాలకు సంబంధించి ఇయర్ అంటే చెవి, అదేవిధంగా ఐ అంటే కన్ను, వీటి గురించి చదువుకోవాలి. మొత్తం చదవవసరం లేదు, ప్రజెంట్ ఇవి ఇంపార్టెంట్. తర్వాత హెరిడిటీకి వచ్చేసరికి మెండల్స్ నియమాలు, ఓకేనా. మెండల్స్ అంటే గ్రెగర్ జాన్స్ మెండల్ పెట్టినట్టు నియమాలు ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. అదేవిధంగా లింగ నిర్ధారణ, సెక్స్ డిటర్మినేషన్ గురించి మనం చదువుకోవాలండి. సెక్స్ డిటర్మినేషన్ అనేసరికి ఇక్కడ ఏంటి, క్రోమోజోములు అంటే ఆటోజోములు అంటే ఏంటి, అల్లోజోములు అంటే ఏంటి, ఇవన్నీ మనం ఇక్కడ చదువుకుంటాం అన్నమాట. ఒక సెక్స్ డిటర్మినేషన్ తర్వాత మనకి ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే జెనెటిక్ డిజార్డర్స్ అంటే జన్యుపరమైనటువంటి వ్యాధులు, ఓకేనా. సో జన్యుపరమైనటువంటి వ్యాధులు ఏమైనా ఉన్నాయో అవి గురించి చదువుకుంటాం అన్నమాట. తర్వాత సాధారణమైనటువంటి వ్యాధులు, ఓకేనా. సాధారణ వ్యాధులు, ఈ వ్యాధుల గురించి మన యాప్లో చాలా బాగా క్లాసులు చెప్పడం జరిగింది. వ్యాధుల గురించి దాదాపు 3 గంటల సేపు క్లాసులు ఉన్నాయి. తర్వాత మనకి బయాలజీ నుంచి ఇంకా ఇంపార్టెంట్ పాఠాలు ఏంటంటే పర్యావరణం, ఓకేనా. పర్యావరణంలో కూడా అన్ని అవసరంలే. ఏంటి, ఓజోన్ పొర గురించి చదువుకుంటాం. ఓజోన్ పొర, అదేవిధంగా ఆహారపు గొలుసు, ఆహారపు గొలుసు అంటే ఈ ఫుడ్ చైన్ గురించి మనం ఇక్కడ చదువుకోవాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇంకా దీని తర్వాత 36 టాపిక్లు, పాఠాలు కాదు ఇవన్నీ టాపిక్స్ అనమాట. ఈ టాపిక్స్ నుంచి ఎక్కువగా గతంలో క్వశ్చన్ రావడం జరిగింది. ఆ వెయిటేజ్ని బట్టి నేను ఇప్పుడు చెప్పడం జరుగుతూ ఉంది. ఓకేనా? దీని తర్వాత ఏమున్నాయి చూద్దామండి. సో దీని తర్వాత మనం తీసుకుంటే పౌల్ట్రీ. ఓకేనా? పౌల్ట్రీ అంటే కోళ్ళ ఫామ్లో, అంటే కోళ్ళు ఏ జాతి కోళ్ళు గుడ్లు పెడతా ఉంటాయి, ఏవి గుడ్లు పెట్టనివి, గుడ్లు పెట్టేవి ఏవి. అదేవిధంగా యానిమల్ హస్బెండరీ అంటే పశు సంవర్ధక శాఖ, అంటే ఏ పశువులు ఎక్కడి నుంచి తీసుకొచ్చాయి. రేర్ క్వశ్చన్స్ కానీ దీని నుంచి కొంచెం కవర్ చేయాల్సిన ఉంది. అదేవిధంగా ఈసీజీ అంటే ఏంటి, ఈఈజీ అంటే ఏంటి, ఇలాంటివి మనం తెలుసుకోవాలండి. తర్వాత కార్డియాక్ సైకిల్, హార్దిక వలయం, ఇది ఇంపార్టెంట్. ఓకేనా? హార్దిక వలయం అంటే కార్డియాక్ సైకిల్, ఈ టాపిక్ ఒకసారి చూడాలి. అదేవిధంగా బోన్స్ అంటే ఎముకలు అనేవి ఎక్కడుంటాయి ఏంటి, బోన్స్ తర్వాత కీళ్ళు, ఏ కీళ్ళు ఎక్కడుంటుంది ఏంటి అనేది మనకి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా డయాలసిస్, బయాలజీ నుంచి డయాలసిస్ అంటే ఏంటి, అదేవిధంగా డయాలసిస్లో ఉపయోగించే పదార్థాలు ఏంటి అనేది మనం తెలుసుకోవాలన్నమాట. సో ఇలా ఓవరాల్గా బయాలజీ నుంచి, బయాలజీలో ఒరిజినల్ పాఠాల సంఖ్య 25, కానీ మనకి ఈ రైల్వే గ్రూప్ డీకి వచ్చేసరికి మాత్రం ఈ 25 యూనిట్లలోని ఇక్కడ ఉన్నటువంటి 40 టాపిక్స్ చదివితే చాలు, మీరు సేఫ్ జోన్లోకి వచ్చేస్తారు. అంటే నేను ఖచ్చితంగా కావాలంటే నా మాట ఇక్కడ స్క్రీన్ రికార్డ్ చేసుకుని పెట్టుకోండి. జనరల్గా జనరల్ సైన్స్ నుంచి బయాలజీ 9 నుంచి 12 ప్రశ్నలు అన్న. సో కనిష్టంగా 9 ప్రశ్నలు మనం తీసుకున్నా, ఈ 9 ప్రశ్నలు 6 ప్రశ్నల నుంచి 7 ప్రశ్నలు అయితే కనుక ఈ 40 టాపిక్లు ఏవైతే చెప్పా 40 టాపిక్ నుంచి కవర్ అయ్యేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇవి కవర్ అయినాయి కూడా గతంలో కూడా. ఓకేనా? అంటే పాత పేపర్లన్నీ ఎనాలిసిస్ చేసిన తర్వాత, స్టడీ చేసిన తర్వాత, ఎనలైజ్ చేసిన తర్వాత నేనైతే ఇంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతా ఉన్నా. సో ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్న పీడిఎఫ్లో ఉన్నాయి. మన యాప్లో క్లాసెస్ యాడ్ చేస్తూ ఉన్నాం. క్లాసెస్లో కూడా ఈ అంశాలన్నీ కూడా కవర్ చేయడం జరుగుతూ ఉంది. ఓకేనా? మరి మీకు ఇలాగ ఇప్పుడు ఏదైతే బయాలజీ చెప్పానో బయాలజీతో పాటుగా మీకు ఫిజిక్స్ కూడా, ఓకేనా, ఫిజిక్స్ పార్ట్ ఏదైతే ఉందో ఫిజిక్స్ పార్టు, అదేవిధంగా కెమిస్ట్రీ పార్ట్ కూడా ఇలా మీకు ఇంపార్టెంట్ కాన్సెప్ట్లు కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా టాపిక్స్ కావాలని అది మీకు పెట్టే ప్రయత్నం చేస్తా. ఓకేనండి, రైట్. మన యాప్లో పీడిఎఫ్ కావాలంటే కనుక మన యూట్యూబ్ ఛానల్ పేరునే మీరు సెర్చ్ చేయండి. మన యాప్ పేరు ఇదే, బయాలజీ it's simple now అండి.